అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నేను ప్రజెంట్ దోసకాయలపల్లిలో ఉన్నాను. కొత్తపేట దగ్గర, అది దోసకాయలపల్లిలో కొత్తపేట అని ఒక వీధి ఉంది, అక్కడికి వచ్చాను నేను. ఇది ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి కోరుకొండకి మధ్యలో ఉంది. ఇది కొంచెం ఇలా రాజానగరం వెళ్ళే దారిలో ఉంది. ఇది ఒక 20 కిలోమీటర్లు కొంచెం ఉండొచ్చేమో రాజమండ్రికి. సో నేను ఈ రోజు ప్రత్యేకమైన కొత్తపేటలో ఉండే వినాయకుడి విగ్రహాన్ని దోసకాయలపల్లి మొట్టమొదటిసారిగా రావడం నేను ఇక్కడికి. నిన్న ఇప్పుడు ఒకసారి వచ్చాను, ఒక మండపానికి ఏదో విరాళం ఇచ్చాను. ప్రజల్లోని ఎంత అభిమానం ఉందంటే నిన్నంతా కూడా పొద్దున్న 8 గంటలు నేను సీట్లో కూర్చుంటే రాత్రి 2 గంటల వరకు కూడా విరాళాలు ఇస్తూనే ఉన్నాను. 3 రోజుల నుంచి నేను అదే పనిలో ఉన్నాను. 3 నియోజకవర్గాలు ఎక్కడి నుంచి వచ్చినా లేదనకుండా విరాళాలు ఇస్తూనే ఉన్నాను. ఎన్ని లక్షలైంది కూడా నేను ఇంకా ఖర్చు పెట్టుకో చూసుకోలేదు నేను అసలు. సో ప్రజలు ఈ రోజున సంతోషం ఏంటంటే చాలామంది మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు, దళితులు, అలాగే మైనార్టీ వర్గాలకు సంబంధించిన మాల మాదిగ ఎవరు చాకలి మంగళని తేడా లేకుండా ఎంతో సంతోషంగా సోదరులందరూ కూడా, సోదరిమణులందరూ కూడా వినాయక మండపాలు పెట్టుకునే పరిస్థితి నేను వచ్చింది. ఒకవేళ మన దగ్గర డబ్బు లేకపోతే కంబాల శ్రీనివాసరావు లేఅవుట్కి వెళ్తే ఎంతో కొంత ఇస్తాడు, తీసుకుని మనం వినాయక మండపం పెట్టేసుకుందాం అనే పరిస్థితికి ఈ రోజు వాతావరణం వచ్చిందనంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే దోసకాయలపల్లిలో కూడా ఎంతమంది మండపాలు వచ్చారో అన్ని మండపాలకు కూడా నేను విరాళం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చాలామంది ఇప్పుడు ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా వినాయక మండపాలు, దళితులు కూడా వినాయక మండపాలు పెట్టుకుని పండుగ చేసుకుని జాతర చేసుకుని ఊరేగింపు చేసుకున్నారంటే ప్రజల్లో మార్పు ఎలా వస్తుందో అర్థం చేసుకోండి. ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. అలాగే మా నాయకురాలు పురంధరేశ్వరి గారు, అలాగే నాయకులు సోము వీర్రాజు గారు, మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే పిక్కి నాగేంద్ర గారు, పిక్కిని విశ్వేశ్వరరావు, వీళ్ళంతా మా నాయకులు. వీళ్ళందరి యొక్క స్ఫూర్తి మేమంతా కూడా జాతి మత కుల విచక్షణ లేకుండా భారతీయ జనతా పార్టీ అంటే చాలామంది ఇది హిందువుల పార్టీ అంటారు, చాలా తప్పది. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. భారతీయులు అంటే దాంట్లో ముస్లిమ్స్ ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, హిందువులు ఉంటారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేసే పనులతోటి అన్ని మతాల వారు కూడా భారతీయులుగా బ్రతకడం మొదలుపెట్టారు. ఇది వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మతాల పేరిట జనాలు విడదీసి, నువ్వు క్రిస్టియన్వి, నువ్వు ముస్లిం చెప్పి విడదీసి విడదీసి పాలించడం వాళ్ళు అలవాటు చేసుకున్నారు. అలాంటిది నరేంద్ర మోడీ గారు అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తున్నారు. కానీ తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. ఏంటంటే భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ, కమలం ఉంటుంది, ఇదేదో చెప్పుకుంటూ వచ్చారు. అందువల్ల ఆ స్ఫూర్తిని పనిచేస్తున్నారు. మనుషులు ఫస్ట్ మనం మనుషులుగా పుట్టాము. మానవత్వం తర్వాతనే ఏ మతమైనా, కులమైనా, రాజకీయమైనా, పార్టీ జెండాలైనా సరే. కష్టం వచ్చిందనంటే మనిషిగా మనం సహాయం చేయగలగాలి, మనిషిగా మనం ఆదుకోగలగాలి. ఫస్ట్ మనుషులుగా చూడాలి, తర్వాతే మతాలు, కులాలు, జాతులు. మతాలతో పని లేదు మనకు అసలు.
కులాలతో పని లేదు అసలు. మనుషులుగా బ్రతుకుతూ ఒకటి కష్టాన్ని కూడా పంచుకుంటూ అందరూ కలిసిమెలిసి బ్రతికితే భారతదేశం చాలా పటిష్టంగా స్ట్రాంగ్గా ఉంటుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఒక మాట చెప్పారు, ఎక్కువ మతాలున్న దేశం ఏది కూడా సర్వనాశనం అయిపోతుంది తప్ప ముందుకు రాదని చెప్పారు. దానికి తోడు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలనే ప్రమాదకరమైన జాతి దిగిపోయి మన దేశాన్ని, మన హిందుత్వాన్ని, మన జాతిని మన నాశనం చేయడానికి వాళ్ళు చాలా ప్రత్యేకమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని నేను మంచి పదవిలో ఉండగా కూడా నేను అంటే ఉద్యోగం చేస్తూ కూడా ఉద్యోగాన్ని వదులుకొని ఈ రోజున ప్రజాసేవలో చేరి భారతీయ జనతా పార్టీకి ప్రజలకు సేవ చేస్తాను. ఏదైనా ప్రజలందరూ కూడా ఉధృతంగా ప్రభంజనంగా నాతో ఉండడానికి భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అందరినీ కలుపుకుంటూ అందరి ప్రజల జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి ప్రయత్నం చేయడం కోసం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. ఇప్పుడు దాకా కేజీన్నర బంగారం 2000 మందికి మహిళలకు ఇచ్చాను. నేను 5000 పట్టుచీరలు పంచిపెట్టాను. 200 కుటుంబాలకి ప్రతి నెల కూడా 10 కేజీల నుంచి 20 కేజీలు బియ్యం పంపిస్తాను. ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు ఉన్నారో, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మోగవాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సమాజం ఇతనికి సేవ చేయాలనే పరిస్థితి ఉన్న ఏ మనిషికైనా సరే నేను బియ్యం పంపిస్తున్నాను. అలాగే గుళ్ళకి దాదాపుగా కొన్ని వందల గుళ్ళకి నేను విరాళాలు ఇవ్వడమే కాకుండా పెద్ద పెద్ద గుళ్ళకైతే కోరుకొండ సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి 25 లక్షలు పెట్టి ఆయనకి శూలాయుధం తయారు చేపిస్తాను. శ్రీరంగపట్నం 13 లక్షలు పెట్టి మోదకొండమ్మ తల్లి గుడికి షెడ్ వేయిస్తాను. అలాగే పాశాలమ్మ గుడి 10 లక్షల గుడి ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. మా ఊరికి ఆ కనకదుర్గమ్మ తల్లికి 14 లక్షలు 21 లక్షలు పెట్టి బంగారు కిరీటం చేయించాం. 50 లక్షలు పెట్టి రథం చేయిస్తున్నాను. అలాగే ఇంకా మనకి అమ్మవారికి కూడా కోటి రూపాయలు పెట్టి బంగారు చీర చేపిస్తాను. ఇలాగా ప్రజల్లోని హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం, హిందుత్వాన్ని కాపాడడం కోసం, మన దేవుళ్ళకి ఎక్కడా కూడా ధూపదీప నైవేద్యాలకు లోటు రాకుండా చూసుకోవడం కోసం నేను అన్ని ప్రయత్నాలు చేస్తూ హిందువులందరినీ సంఘటితం చేస్తూ మిగతా వాళ్ళని గౌరవిస్తూ మిగతా మతస్థులు గౌరవిస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తూ ప్రజలందరినీ కూడా ప్రజల జీవితాలు వెలుగు తీసుకురావడం కోసం ఎంతో ప్రయత్నం దాకా 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. ఇంకా ప్రజల జీవితాలు వెలుగు తీసుకురావడానికి ఇంకా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ రాజ్యాధికారం లేకుండా నేను ఇంతవరకు చేయగలుగుతాను. నిజంగా రాజ్యాధికారం మన చేతిలోకి వచ్చినట్టయితే మా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశించి మనకి ఏదైనా వాళ్ళు మనకి ముందుకెళ్ళమని చెప్పి ప్రోత్సహిస్తే మనం చేసే పనులు, నా కార్యాచరణ, ఎందుకంటే కార్పొరేట్ సంస్థలో పనిచేసి వచ్చాను, ఆర్థిక వ్యవస్థల అనాలిసిస్ తెలుసు నాకు, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ ఉపయోగించుకుంటూ సాధనాలుగా ఉపయోగించుకుంటూ ప్రజలకు ఎంతో మంచి చేయాలి. ఏదైనా మీరేంటయ్యా పవర్ న్యూస్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను పత్రికలకి, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
AP power.
మీ యాజమాన్యానికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ కెమెరామ్యాన్లకి, జర్నలిస్టులకి, సాంకేతిక నిపుణులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే మీరే మాకు ప్రజలకి మధ్య వారధిగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించేది మీరే కాబట్టి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
Subscribe our channel AP Power News.